ఒక ప్రాణి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోగలగడం అన్నదానికన్నా అదృష్టం ఏముంటుంది? నేను నీకు ఇవాళ అన్నం పెట్టలేకపోతున్నాను, నా దగ్గర నీళ్లు మాత్రమే ఉన్నాయి. లేనిదేదో చెప్పి బాధపడ్డాడు. అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్నా, నా దగ్గర అన్నం లేదు, కొన్ని నీళ్లు మాత్రం ఉన్నాయి, ఇదిగో ఈ నీళ్లు తాగని చెప్పి ఆ నీళ్లు ఇచ్చేశాడు. విశేషం ఏమిటంటే ఆయన యొక్క దయాగుణాన్ని చూసి దేవతలందరూ కూడా ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై ఇది మనిషికి ఉండవలసిన లక్షణం, ఇంత గొప్ప దయను పొందావే, ఈ దయని చూసి మేమందరం కూడా చాలా ఆశ్చర్యపోయి నీకు పరీక్ష పెట్టాం, నువ్వు నెగ్గావు అని రంతిదేవుణ్ణి పొగిడారు. అంటే మనిషికి ప్రధానంగా ఉండవలసిన లక్షణం ఏదైనా ఉంటే నిజానికి ఆ దయ.